దయచేసి హెబ్రీ 11:32ని మనం ధ్యానించుకుంటున్నాం. విశ్వాస వీరులు, తర్వాత ప్రవక్తలు. ప్రవక్తలు కూడా వారు చాలా శ్రమలు పొందుతూ వచ్చారు, వారి విశ్వాసాన్ని కాపాడుకుంటూ వస్తున్నారు. ఆ ప్రవక్తలను కూడా మనం వరుసగా ధ్యానించుకుంటూ వస్తున్నాం. గత వారంలో యోవేలు గురించి మనం ధ్యానించాము. యోవేలు అనగా యెహోవాయే దేవుడు. తర్వాత ఈ దినం ఆమోసు. ఆమోస్ అనగా భారము లేక భారమును భరించు వాడు. ఈ ప్రవక్త నిజంగా ఇశ్రాయేలు యొక్క భారాన్ని భరించిన వాడుగా ఉన్నాడు. ఇశ్రాయేలు సామాన్యమైన వారు కారు. దేవుని దృష్టిలో పదే పదే కూడా తప్పిపోతూ ఉండేవారు. సో అటువంటి వారిని దేవుడు చెప్పిన మాటలు వారికి చెప్పాలి. వారు ప్రవక్తలు కూడా కొన్ని కఠినమైన పరిస్థితులు గుండా వారు జీవించవలసి వచ్చిందన్నమాట. వాటన్నిటినీ కూడా దేవుడు వారికి ఇచ్చిన భారాన్ని బట్టి, పరిచర్య భారాన్ని బట్టి ఆ భారాలు భరిస్తూ వచ్చారు. ఇతరులు పెట్టిన శ్రమ, భక్తిహీనులు పెట్టిన శ్రమను కూడా వారు భరిస్తూ వచ్చారు. అలాగా మనం ఇప్పుడు లోకంలో పాపులమైన మనము, తర్వాత దైవోగ్రతకు పాత్రలమైన మనల్ని కూడా దేవుడు ప్రేమించి తన కుమారుడైన యేసు ప్రభు మీద మన పాప భారాన్ని అంతటినీ కూడా మోపాడు అన్నమాట కదా. మన మీద ఉండిన పాప భారము మోయసఖ్యం కానిదన్నమాట. మోయలేక వంగిపోయి నడుచుకుంటున్న వారము, పాప జీవితంలో ఉన్నవారము. అయితే దేవుడు కరుణించి లోక పాపాన్ని మోసుకొని పోయి దేవుని గొర్రెపిల్లగా యేసు ప్రభువును పంపించాడు. యేసు ప్రభు శిలువలో ఈ లోక పాప భారాన్ని అంతటినీ కూడా తన మీద వేసుకున్నాడు. అటు ఇశ్రాయేలు కానీ ఇటు అన్యజనులు కానీ చేసిన పాపం అంతటినీ కూడా, ఆదాము నుంచి సంక్రమించిన పాపం అంతటి భారాన్ని కూడా తాను భరిస్తూ వచ్చాడు అన్నమాట. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. ఆ భారాన్ని అంతటినీ కూడా తిరిగి లేచుట ద్వారా దొర్లించి వేశాడు అన్నమాట కదా. గిల్గాల్ అంటే అర్థం ఏంటి? దొరలించి వేయుట. తద్వారా ఇశ్రాయేల్ కూడా గిల్గాల్లో సున్నతి చేసుకున్నప్పుడు ఆ యవన తరం ఐగుప్తు యొక్క అవమానం దొర్లింపబడింది అంటాడు అన్నమాట. 5వ అధ్యాయంలో ఉంటుంది యెహోషువ గ్రంథంలో, తర్వాత చూసుకోవచ్చు, పర్వాలేదు. అట్లాగా ఎప్పుడైతే మనం కూడా యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి యేసు ప్రభు రక్తం చేత కడగబడ్డామో మన పాప భారం అంతా తొలగిపోయింది. ఇక పాపులము, లోక సంబంధులము, సాతాను సంబంధులము అనే నింద అంతా కూడా తొలగిపోయింది. యేసుక్రీస్తు ప్రభు సమాధి చేయబడినప్పుడు మన పాప భారాన్ని అంతటిని భరించి సమాధి చేయబడినప్పుడు ఆ భారం అంతా తన మీద మోపబడిందని గుర్తుగా ఒక పెద్ద రాయి బండ తన మీద పెట్టబడింది. అయితే దాన్ని ఎవరూ కూడా దొర్లించలేరు. కనుక యేసు ప్రభు తిరిగి లేచినప్పుడు అది దొర్లింపబడింది. అలాగా మన మీద ఉన్న పాప భారం అంతా కూడా యేసు ప్రభు మన పాపాల కొరకు చనిపోయి తిరిగి లేచుట ద్వారా మన పాపములు దొర్లింపబడ్డాయి. మనం ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడ్డాం. తద్వారా దేవునితో సమాధానం కలిగి జీవించాలి. ఇశ్రాయేలు కూడా అటువంటి అనుభవం కలిగినప్పటికీ కూడా, విమోచింపబడిన అనుభవం కలిగి ఉన్నప్పటికీ కూడా వారు పదే పదే భక్తిహీనులు అవుతూ వచ్చారు. ఆ కారణం చేత పక్కనున్న అన్య రాజులు వారిని వశపరుచుకుంటూ వచ్చారు. వారికి విరోధంగా వారు యుద్ధాలు చేస్తూ వారిని నష్టపరుస్తూ వచ్చారు. కనుక ఈ ఆమోస్ అంటే భారము లేక భారాన్ని భరించేవాడు. మన పాప భారాన్ని యేసుప్రభు శిలువలో భరించి మనల్ని పాప భార విముక్తులుగా చేశాడు. కాబట్టి ఇప్పుడు మనం ఆమోసు వలె ఇతరుల యొక్క భారాల్ని భరించేవారుగా ఉండాలి, మోసేవారుగా భరించేవారుగా ఉండాలి. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం మొదటి వచనం చదవండి.
విశ్వాసం విషయమై బలహీనులైన వారిని చేర్చుకొనుడి, అయినను సంశయములను తీర్చుటకు వాదములను పెట్టుకొనవద్దు.
విశ్వాస విషయమై చేర్చుకొనుడి, అయినను
ఒకడు సమస్తమును
విశ్వాస విషయంలో బలహీనులైన వారు వారిని చేర్చుకోవాలి.
చేర్చుకొని
వారు బలహీనంగా ప్రవర్తించినప్పుడు ఏం చేయాలి? కొద్దిగా సహించాలి.
వాదము పెట్టుకుని.
కాబట్టి కొంతమంది సహవాసంలో మనం చూసినప్పుడు సంవత్సరాలు గడిచిపోతే కానీ ఇంకా విశ్వాసంలో బలహీనులుగానే ఉంటారు. విశ్వాసంలో బలహీనంగా ఉన్నంత కాలం కూడా ఇటు సేవకులు కానీ బాధ్యులైన వారందరికీ కానీ వారు భారంగానే ఉంటారు. ఎప్పుడు కూడా పరిశుద్ధాత్మను దుఃఖపెట్టేవారుగానే ఉంటారు.
అయినప్పటికీ సంఘములో ఉన్న మనమందరం కూడా విశ్వాసములో స్థిరంగా ఉన్నవారంతా కూడా, విశ్వాసములో బలంగా ఉన్నవారంతా కూడా, సో బలహీనుల యొక్క విశ్వాస బలహీనతలను ఏం చేయాలి? మనం సహించేవారుగా ఉండాలి. రెండోది 15వ అధ్యాయం మొదటి వచనం చదవండి. రోమా 15:1.
కాగా బలవంతులమైన మనము
కాగా బలవంతులమైన మనము
మనలను మనమే సంతోషపరచుకొనక బలహీనుల దౌర్బల్యములను భరించుటకు బద్ధులమై ఉన్నాం.
బద్దులమైన. అలాగే క్రీస్తు కూడా ఆ విధంగా చేశాడు కాబట్టి క్రీస్తు నియమాన్ని మనం కూడా నెరవేర్చాలి. బలహీనమైన మన దౌర్బల్యాలన్నింటినీ కూడా క్రీస్తు భరించాడు, భరిస్తున్నాడు ఇంకా. కనుక మనం కూడా మన మధ్యలో ఉన్న బలహీనుల యొక్క దౌర్బల్యాల్ని భరించాలి, వారితో సహించాలి.
భరించ బద్ధులమై ఉన్నాం.
కానీ అదే సమయంలో వారిని హెచ్చరిస్తూ, వారికి బోధిస్తూ, వారి కొరకు ప్రార్థన చేస్తూ వారు కూడా బలవంతులయ్యేటట్టుగా చూడాలి, మెచ్యూరిటీలోకి వచ్చేటట్టుగా చూడాలి. మన ఇళ్లలోనే భర్త బలహీనంగా ఉంటే భార్య, భార్య బలహీనంగా ఉంటే భర్త ఆత్మీయ విషయాల్లో ఉంటూ ఉంటారు. ఒకరినొకరు సహించుకుంటూ ముందుకు వెళ్ళాలి, ప్రార్థన చేయాలి. సో అట్లా దేవుడు వారిని కూడా సిద్ధపరుస్తూ ఉంటాడు. సో ఈ బాధ్యతలన్నీ కూడా మనకున్నాయన్నమాట. ఓకే అండి. అది అందుకనే సంఘములో ఇటువంటి వారి కొరకు ఏమివ్వబడిందంటే బోధ ఇవ్వబడింది. ఆ బోధ ఎన్ని రకాలుగా ఉంది అంటే చూడండి, మొదటి కొరింథీ 14వ అధ్యాయము 3వ వచనం దయచేసి చదవండి. మొదటి కొరింథీ 14:3.
క్షేమాభివృద్ధియు హెచ్చరికయు ఆదరణయు కలుగునట్లు ప్రవచించువాడు మనుషులతో మాట్లాడుచున్నాడు.
క్షేమాభివృద్ధియు హెచ్చరికయు ఆదరణయు కలిగినట్లు. ప్రవచనం అంటే ఇప్పుడు బోధించటం. బోధించేవాడు ఏం చేయాలంట?
మనుషులతో మాట్లాడు.
అదే అక్కడికి వెళ్తా మొదటికి రావాలి మళ్ళీ. బోధించేవాడు ఏం చేయాలంట? ఏ వాక్యం చెప్పాలి?
క్షేమాభివృద్ధియు
ఫస్ట్ ఏంటి? క్షేమాభివృద్ధి, రెండవది హెచ్చరిక, మూడోది ఆదరణ.
హెచ్చరికయు ఆదరణ.
సో వాక్య పరిచర్య చేసేటప్పుడు కేవలం ఏం చేయాలి? ఆదరణ, ఆదరణ, ఆదరణ. చాలా సంఘాలు ఆదరణ, ఆదరణ, ఆదరణ. వాళ్ళు ప్రభు కొరకు బాధపడరు, ప్రయాసపడరు, సొంత విషయాల కొరకు తప్పులు చేసో ఏది చేసో శ్రమలకు గురవుతూ ఉంటారు. సో సరే, వారికి సువార్త చెప్పి మొట్టమొదటిగా ప్రభులోకి తీసుకొస్తాం. తీసుకొచ్చిన తర్వాత కూడా వారు కొన్నిసార్లు ఎరిగెరిగి కూడా తప్పులు చేస్తున్నప్పుడు వారిని ఏం చేయాలి? మనం హెచ్చరించేవారు. మనం కాదు, నేను చేస్తే నన్ను హెచ్చరించాలి, లేకపోతే మీరు చేస్తే మిమ్మల్ని హెచ్చరించాలి. సో ఏది చేసినప్పటికీ కూడా క్షేమాభివృద్ధి కలిగించాలి. ఏ క్షేమాభివృద్ధి అంటే ఆత్మీయ క్షేమాభివృద్ధి.
కనుక ఈ రీతిగా ఈ ఉద్దేశంతో బోధ చేసేవారు కానీ, ప్రార్థన చేసేవారు కానీ ఈ విధంగా అందరూ కూడా ఆత్మీయ క్షేమాభివృద్ధి పొందేటట్టుగానే మనం హెచ్చరించినా, లేకపోతే ఆదరించినా, లేకపోతే ఇంకే పరిచర్య చేసినా ఇతరుల యొక్క ఆత్మీయ క్షేమం కొరకు మనం చేయాలన్నమాట. అయితే చాలాసార్లు ఇప్పుడు ఏమవుతుందంటే మనుషుల యొక్క గ్రహింపు, బోధకుల యొక్క గ్రహింపు, అందరూ భౌతికంగా సరిగ్గా ఉంటే చాలు, క్షేమంగా ఉంటే చాలు అనుకుంటున్నారు అన్నమాట. అదే లోకం అలా అనుకుంటుంది, కానీ నేటి దినాల్లో సంఘం అట్లా అనుకోవటానికి వీలు లేదు. ఇక్కడ మనం సువార్త కొరకు, క్రీస్తు కొరకు, నీతి కొరకు మనం శ్రమ పడేవారుగా ఉండాలి. ఇతరుల యొక్క భారాలన్నీ కూడా మనం భరించేవారుగా ఉండాలి. ఆ విధంగా మొహమాటం లేకుండా కూడా సేవ చేయాలి. యేసు ప్రభు కూడా చెప్తారు, యేసు ప్రభుని కూడా నీవు మొహమాటం లేనివాడు అని, దేవుని దగ్గర నుంచి వచ్చిన వాడని, నువ్వు సత్యాన్ని మొహమాటం లేకుండా చెప్తావని మాకు తెలుసు అంటారు అని ఆయన పొగట్టడానికి ప్రయత్నం చేస్తే ఆ పొగడ్తలకు ఏమాత్రం లొంగి వారికి అనుకూలంగా మాట్లాడలేదు. కానీ వారి గ్రహింపు సరైన గ్రహింపు లేని కారణం చేత ఆత్మీయ విషయాలు చెప్పవలసినవన్నీ కూడా చెప్తూనే వచ్చాడు. నికోదేము కానీ, ఇతర పరిసయ్యులు కానీ, వీరు కానీ వారు కానీ. సరే, ఇప్పుడు ఇక్కడ మనం వచ్చినప్పుడు ఆమోసు మొదటి అధ్యాయంలోకి వచ్చినప్పుడు ఈ ఆమోసు ఎవరి దినాల్లో, ఏ రాజుల దినాల్లో ఉన్నాడో మనకు మొదటి వచనంలో ఉంది. యూదారాజైన ఉజ్జియా దినములలో, యూదారాజైన ఉజ్జియా దినములో ఇశ్రాయేలు రాజుకు యెహోయాషు కుమారుడైన యెరొబాము దినముల్లోను భూకంపము కలుగుటకు 2 సంవత్సరముల ముందు ఇశ్రాయేలును గూర్చి తెకోవలోని పశువుల కాపర్లలో ఆమోసునకు కనబడిన దర్శన వివరము. ఆమోసు ఎవరండి? పశువుల కాపరి. సో ఇశ్రాయేల్ని గూర్చి తెకోవాలో పశువుల కాపర్లలో ఆమోసునకు కనబడిన దేవుని యొక్క దర్శనం. సో యూదా రాజైన ఉజ్జియా దినాల్లో ఇశ్రాయేలు రాజుకు యెహోయాషు కుమారుడైన యెరొబాము దినములో భూకంపము కలుగుటకు 2 సంవత్సరాల ముందు, ఇక్కడ భయంకరమైన భూకంపం కలిగింది, దానికంటే ముందుగానే 2 సంవత్సరాల ముందు చెప్తాడు. అయితే మన దేవుడు ఎటువంటి వాడంటే మనుషులకి అపాయం రాకముందే హెచ్చరిస్తాడనమాట. జరగబోయేదంతా చెప్తాడు. చెప్పినప్పుడు ప్రవక్తల ద్వారా చెప్తాడు, నానా రీతులుగా ప్రకటిస్తాడు. మనుషులు ఏం చేస్తారంటే భయపడిన కారణం చేత, సరి చేసుకుని కారణం చేత, దేవుని వైపు తిరిగిన కారణం చేత దానికి గురైపోతూ ఉంటారు. మొదటి నుంచి కూడా అలాగే ఉంది. కానీ నోవ దినాల్లో కూడా అట్లాగే ఉంది. హఠాత్తుగా వాన వర్షం వచ్చినప్పుడు ఎవరు కూడా తప్పించుకోలేరు.
దేవుడు ఒక మాట చెప్పి శిక్ష వస్తుందంటే దాని నుంచి ఎవరు తప్పించుకోలేరు. ఎవరు తప్పించుకోగలరు? విశ్వాసం ఉంచి మారు మనసు పొందిన వాళ్ళు తప్ప ఇంకెవరు ఏ శరీరం కూడా తప్పించుకోలేరు. సో కాబట్టి అందుకనే మనం కూడా చాలా దేవుడిచ్చిన హెచ్చరికలను బట్టి జాగ్రత్త పడి మనం దేవుని యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టి సురక్షితంగా ఉండేది మనం నేర్చుకోవాలన్నమాట. కాబట్టి దేవుడు లోకం విషయంలో ఏ ఏ హెచ్చరికలు అయితే చేశాడో ఈ హెచ్చరికలన్నింటినీ కూడా మనం ఇతరులకు చెప్పాలి. మనం పాటిస్తూ శిక్షలోకి రాకుండా ఇతరులకు కూడా ఏం చేయాలి? అలక్ష్యంగా ఉన్న వారికి, తెలియని వారికి చెప్పేవారుగా ఉండాలి. రెండవ వచనంలో అతడు ప్రకటించినదేమనగా, యెహోవా సీయోనులో నుండి గర్జించుచున్నాడు, యెరూషలేములో నుండి తన స్వరము వినబడజేయుచున్నాడు. కాపరులు సంచరించు మేత భూములు దుఃఖించుచున్నవి, కర్మేలు శిఖరము ఎండిపోవు. ఇక్కడ చూడండి, ఇక్కడ పంటలు కాదు, వర్షాలు లేకుండా ఇదంతా కూడా ఎండిపోతుంది. ఏమన్నా పశువులకు కూడా ఏముండదంట, మేత ఉండదు, గడ్డి ఉండదు. సో మనుషులు కూడా ఇటువంటి పరిస్థితులకు గురవుతారని ముందుగానే చెప్పబడుతుంది అన్నమాట. సో కనుక వీరందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. మనం కూడా ఎప్పుడు కూడా వివేచించాలి లోకంలో జరుగుతున్న పరిస్థితులను బట్టి. దేవుని వాక్యంలో ఎప్పుడు దేవుని యొక్క ఉగ్రత వచ్చే ముందు పరిస్థితులు లోకంలో ఎలాగ ఉంటాయో, సో మనుషులు ఎలా ఉంటారు, దేశాలు ఒకరి మీద ఒకరు ఏ విధంగా ఉంటారు, ఈ దినాల్లో చూసినట్లయితే అన్ని దేశాలు కూడా ఒకరికొకటి ఒకరు విరోధులైపోతున్నారు. సో అందరూ కూడా యుద్ధాలకు రెడీ అవుతున్నారు. కాబట్టి సమాధానం సమాధానం అనుకున్నప్పుడు సడన్గా ఏమవుతుంది, ఏదో ఒక గొడవ రావటం. మన భారతదేశానికి కూడా ఇప్పుడు ఏమొచ్చింది, ఇప్పుడు రగిలిపోతున్నారు అందరూ. సో ఇటువంటి పరిస్థితులు వస్తున్నాయి. అదంతా దేవుడు లేని పరిపాలన అదంతా. కాబట్టి దేవుడి కింద దైవికంగా దేవుని అధికారంలో మనం బహు జాగ్రత్తగా ఉండి మన రక్షణ వేరు కదా. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. సో ప్రభు యొక్క అధికారం కింద మనం ఉంటూ, దేవుని వాక్య పరిధిలో మనం ఉంటూ మనం జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ఇక్కడ మూడవ వచనంలో చూస్తే, యెహోవా సెలవిచ్చినదేమనగా, దమస్కు 3 సార్లు 4 సార్లు చేసిన దోషమును బట్టి నేను తప్పకుండా దాన్ని శిక్షింతును. దమస్కు అంటే సిరియా యొక్క ముఖ్య పట్టణం.
దమస్కు సిరియా యొక్క ముఖ్య పట్టణం. దమస్కు సిరియా యొక్క ముఖ్య
चाबी है इधर रखो, वो गाड़ी लाल गाड़ी आएगा, वो बच्चा आएगा।
పట్టణం. కనుక ఈ దమస్కు మీదకి దేవుని యొక్క శిక్ష వస్తుందని ముందుగా తెలియజేస్తున్నాడు. అది కూడా ఆమోసు ద్వారానే తెలియజేస్తున్నాడు, యెహోవాయే తెలియజేస్తున్నాడు. ఎందుకంటే యెహోవాయే దేవుడు. వారు నమ్ముకున్న దేవతలు వారితో మాట్లాడు, జరగబోయే వాటిని చెప్పవు, వాటిని తర్వాత ఆ ఉపద్రవాల నుంచి రక్షించడం కూడా వాటికి చేత కాదు. అందుకనే ఈ దినాల్లో కూడా నిజదేవుడు జరగబోయే అన్నీ కూడా, అది శిక్షలే కానీ రక్షణే కానీ అన్నీ ముందుగానే తెలియజేస్తున్నాడు. ఎవరి ద్వారా ఎట్లాగో తెలియజేస్తున్నాడు. అయినప్పటికీ కూడా రక్షించలేని వాటిని మనుషులు నమ్ముకుంటారు కానీ ఈ వైపు తిరగరు అన్నమాట. అయితే వారికి కూడా ఏం చేశాడంట, 3 సార్లు 4 సార్లు చేసిన దోషాన్ని బట్టి దేవుడు అందుకనే దీర్ఘశాంతం కలిగిన వాడు. సిరియా లేక దమస్కు 3 సార్లు 4 సార్లు చేసిన. ఇక్కడ ఈ భక్తులను కూడా ఆ దినాల్లో పౌలుగా మార్చబడిన సౌలు దమస్కులోనే ఎక్కువ విశ్వాసుల్ని శిక్షిస్తూ వచ్చాడు, వారిని బంధిస్తూ వచ్చాడు. అక్కడి నుంచే తాను అధికారం తీసుకుని బంధించడానికి లేఖనం తీసుకుని వచ్చాడు. అందుకనే దమస్కు మార్గంలోనే యేసుక్రీస్తు ప్రభు తన్ని దర్శించాడు. తన వెలుగుని ప్రకాశింపజేసినప్పుడు వెంటనే కింద పడి అప్పుడు ఇద్దరికి సంభాషణ జరిగింది. ఇద్దరు యేసు ప్రభు స్వరం తాను వింటూ వచ్చాడు, నీవు హింసించుచున్న యేసు. తర్వాత మారు మనసు పొందాడు. సో నీవు ఆయన దేవుని యొక్క సేవకు ఎందుకు ఏర్పరచుకున్నాడో విషయాలన్నీ తెలియజేసినప్పుడు ఆ విధంగా తాను సేవ చేస్తూ వచ్చాడు, మనందరికీ తెలుసు. కాబట్టి మనకు కూడా చూసుకోవాలి. ఇప్పుడు దేవుడు ఎవరిని కూడా విడిచిపెట్టడు. ఎవరు దోషులైనా దోషం చేసినప్పటికీ కూడా నేను దేవుని బిడ్డను, యేసుప్రభుని నమ్ముకున్నానని సరిపోదు. యేసుప్రభుని నమ్ముకున్న దేని కొరకు? పాపమును విడిచి నీతిని జరిగించటానికి, లేక దేవుడు చెప్పిన వాటిని చేయటానికి. ప్రార్థన చేయమంటే చేయాలి, మీటింగ్కి రమ్మంటే రావాలి, వాక్యం చదవమంటే చదవాలి. ఇవన్నీ తర్వాత అండి. ముందు నేను చేయవలసిన నువ్వు దమస్కు వంటి వాడు కదా అది. కానీ నేను క్రీస్తు యేసు సంబంధం అంటావు, చేసేవన్నీ దమస్కు విషయాలు చేస్తావు. ఇదే దోషాలు అన్నమాట. అని పిల్లలు కానీ ఎవరైనా యవనస్తులు కానీ ఇవన్నీ రాకుండా మీటింగ్కి వినకుండా కొన్ని వారు ఎంత టెక్నాలజీ పెరిగింది, యూట్యూబ్లు అంటారు, ఇవన్నీ దాంట్లో పంపినా వినకుండా, దీనికి అసలే సెవి ఇవ్వకుండా, టైం ఇవ్వకుండా, ఒకవేళ ఒకరిద్దరు కొంచెం విన్నా దాన్ని మళ్ళీ పట్టించుకోకుండా ఇట్లా చేస్తున్నారు. కాబట్టి చివరికి ఫలితం ఏముంటుందండి? దేవుని శిక్ష హఠాత్తుగా వస్తుంది. ఈ లోకం నమ్మదగింది కాదు. అయితే మనం ప్రయారిటీస్ మార్చుకోవాలి, ప్రాముఖ్యతలు ప్రాధాన్యతలు మార్చుకోవాలి, ఆత్మీయ విషయాలకు ఇవ్వాలి. సో అది కూడా చేసుకోవాలి. అప్పుడు ఆ భారం, ఈ జీవన భారాన్ని కూడా తగ్గిస్తాడు అన్నమాట దేవుని ఆశీర్వాదం అన్నమాట. సో అలాగా యవనస్తులు కానీ మిగిలిన వారందరూ కూడా నేర్చుకోవాలి. తర్వాత ఇంకొక మాట చూసినప్పుడు 6వ వచనంలో యెహోవా సెలవిచ్చినదేమనగా, గాజా 3 సార్లు 4 సార్లు చేసిన దోషమును బట్టి నేను తప్పకుండా దాన్ని ఏం చేస్తానంటే గాజాను కూడా శిక్షిస్తాను.
శిక్షిస్తాను.
ఏలయనగా ఎదోము వారి కప్పగింపవలనని తాము చెరపట్టిన వారందరినీ కొనిపోయారు. గాజా యొక్క ప్రాకారం మీద నేను అగ్ని వేసేదను, అది వారి నగరులను దహించి. గాజా శిక్ష అప్పుడు ఇప్పుడు కూడా ఒకటే, అగ్ని వేయటం. ఇప్పుడు కూడా ఏమవుతుంది? ఇశ్రాయేలీలు బాంబులు మిసైళ్ళు వేస్తున్నారు, అగ్ని అవన్నీ. కాబట్టి ఆ విధంగా ఇవి అన్యజనులు. తర్వాత 9వ వచనంలో యెహోవా సెలవిచ్చినదేమనగా, తూరు 3 సార్లు 4 సార్లు చేసిన దోషమును బట్టి నేను తప్పకుండా దాన్ని ఏం చేస్తాను? తూరు. ఈ తూరు కూడా అటువంటిది. తూరులో ఎక్కువ సాతాను ఆత్మలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి యేసు ప్రభు ఈ లోకంలో శరీరధారిగా ఉన్నప్పుడు తూరు దేశం నుంచి కూడా అపవిత్ర ఆత్మలు పట్టిన వారు ఆయన దగ్గరికి వస్తూ వచ్చారు. ఈ తూరు కూడా సాతానికి స్థావరం కనుక దాన్ని కూడా నేను శిక్షిస్తాను. దానికి కూడా ప్రతి పట్టణానికి, ప్రతి దేశానికి, ప్రతి ప్రజకి కూడా వెంటనే శిక్షించకుండా 3-4 సార్లు చేసిన తర్వాత నేను శిక్ష విధిస్తానని అప్పుడు కూడా వెల్లడిస్తున్నాడు. తర్వాత 11వ వచనంలో ఎదోము 3 సార్లు 4 సార్లు చేసిన దోషమును బట్టి నేను తప్పకుండా శిక్షిస్తాను. ఎదోము అంటే ఏశావు సంతతి వారు, వారు కూడా దేవునికి విరోధులైపోయారు. యాకోబు సంతతి వారికి, ఇశ్రాయేల్కి విరోధులైపోతూ వచ్చారు. ఏలయనగా వాడు కనికరము సాలించుకుని ఖడ్గం పట్టుకుని ఎడతెగని కోపముతో తనకు సహోదరులకు వారిని మానక చీల్చుచూ వచ్చింది. తేమా నుండి అగ్ని వేసేదను, అది బొస్రా యొక్క నగరులను దహించివేయును. కాబట్టి ఇతనికి సహోదర ప్రేమ లేదు, భయం లేదు.
కాబట్టి యాకోబు సంతతి వారందరినీ కూడా, ఇశ్రాయేల్ని కూడా ఎప్పుడు కూడా విరోధంగానే ఉంటాడు. ఇప్పుడు చదువుకున్న వీళ్ళందరూ కూడా ఇశ్రాయేల్కి విరోధులే. కాబట్టి 3-4 సార్లు వారికి సమయం ఇస్తాడు. ఈ దినాల్లో మనల్ని కూడా క్రీస్తుని బట్టి ద్వేషించేవారు, హింసించే బట్టి ఉంటారు. అయినప్పటికీ మనం తీర్పు తీర్చం. సో మనం కాముగా ఉన్నప్పుడు ఏం చేస్తాడు? దేవుడే వారికి తీర్పు తీరుస్తాడు. అయినప్పటికీ వెంటనే ఎందుకు శిక్షించట్లేదంటే దేవుడు చూస్తాడు కొంత సమయం, చూసి చూసి ఆ విధంగా దర్శిస్తూ ఉంటాడు. 13వ వచనంలో యెహోవా సెలవిచ్చినదేమనగా, అమ్మోనీయులు 3 సార్లు 4 సార్లు చేసిన దోషమును బట్టి తప్పకుండా శిక్షిస్తాను. అమ్మోనీయులు ఎవరు? వారు కూడా ఇశ్రాయేల్కి విరోధంగానే ఉంటారు. తర్వాత 2వ అధ్యాయం 1వ వచనంలో మోయాబు 3 సార్లు 4 సార్లు చేసిన దోషమును బట్టి తప్పకుండా శిక్ష. మోయాబు కూడా లోతు సంతానం కాబట్టి వీరు కూడా విరోధులే. మోయాబు నుండి దేవుడు ఏం చేశాడు? రూతును వేరు చేసి రక్షించాడు. కాబట్టి యేసుప్రభు యొక్క వంశావళిలో తను చేరుస్తూ వచ్చాడు. తర్వాత 2వ అధ్యాయం 4వ వచనంలో యెహోవా సెలవిచ్చినది ఏమనగా, యూదా 3 సార్లు 4 సార్లు చేసిన దోషమును బట్టి నేను తప్పకుండా. యూదా అంటే ఎవరండి? దేవుని ప్రజలే. వీరు కూడా ఎన్నిసార్లు చేశారు? అటు లోకంలో ఉన్న వారు ఎన్నిసార్లు చేశారు? వీళ్ళు కూడా. ఎవరికైనా దోషం చేస్తే దేవునికి విరోధంగా అందరికీ ఒకటి. అయితే వెంటనే మారు మనసు పొందాలన్నమాట. తర్వాత 6వ వచనం చూసినప్పుడు యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇశ్రాయేలు 3 సార్లు 4 సార్లు చేసిన దోషమును బట్టి నేను తప్పకుండా శిక్షించాను. యూదా ఒక రాజ్యంగాను, మిగిలిన ఇశ్రాయేలు 10 గోత్రాలు ఒక రాజ్యంగాను 2 విభజింపబడ్డాయి సొలొమోను తర్వాత. కాబట్టి సో వీరు కూడా ఇశ్రాయేల్ అందరికీ కూడా ఏమవుతుంది, వీరందరూ దోషం చేస్తున్నారు. అందుకనే యేసుక్రీస్తు ప్రభు ఎందుకు వచ్చాడు? మనం అందరినీ కూడా నిర్దోషులుగా ఉండాలి. నిర్దోషులుగా ఉండాలని దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడు? సిద్ధపరుస్తున్నాడు. ఈ నియమాలన్నీ మనకిచ్చాడు. వాక్యం ద్వారా మనం శుద్ధి చేసుకోవాలి, వాక్యాన్ని వినాలి. మన తప్పులంటే పాపం అంటే ఏదో సినిమా చూశాను, అది చూశాను, ఇవి కాదు. అవి చేయకుండా నిజంగా దైవ భయం కలిగిన వారు, మారుమనసు కలిగిన వారు వాటి జోలికి పోరు. కానీ లేచిన వెంటనే మనం శరీర సంబంధమైన వాటికి ప్రాముఖ్యత ఇస్తున్నామా, ఆత్మీయ విషయాలకి ఇస్తున్నామా అనేది చూసుకోవాలి. సో సంఘం ద్వారా దేవుడు తన సంకల్పాన్ని అంతటిని కూడా తెలియజేస్తూ ఉంటాడు, తన ఉద్దేశాలని, వాటిని కూడా నేర్చుకోవాలి. అవి నేర్చుకోకపోవటం కూడా ఏంటి?
ఇప్పుడు రాహుల్ ఈరోజు రాలేదు, ఈ విషయాలు తెలియదు. ఎన్నో రోజులు రాలేదు, అనేక విషయాలు వెళ్ళిపోతూ వచ్చినాయి, తెలియదు. వచ్చిన వాళ్ళు ఏమైనా తెలుస్తుంది, మైండ్లో పెట్టుకుంటున్నారు, రాసుకుంటున్నారు. వాటిని మళ్ళీ రిమైండ్ చేసి మన దగ్గర ఏం చేయాలి, మళ్ళీ ప్రార్థన చేసినప్పుడు రిపీట్ చేసుకోవాలి. అలా చేసినప్పుడు తర్వాత చివరికి 13వ అధ్యాయం 13వ వచనంలో చూసినప్పుడు, ఆమోసు ఆఖరి అధ్యాయం 13 కాదు 11వ వచనం 9:11లో, పడిపోయిన దావీదు గుడారమును ఆ దినమును నేను లేవనెత్తి దాని గోడను బాగు చేసి దాని పోయిన చోట్లను బాగు చేసి ఎదోము శేషమును నా నామము ధరించిన అన్ని జనులందరినీ నా జనులు స్వతంత్రించుకున్నట్లు పూర్వపు రీతిగా దాన్ని మరల కట్టుదును. ఈలాగు జరిగించు యెహోవా వాక్కు ఇదే. రాబో దినములో కోయివారు దున్నువారి వెంట వత్తురు, విత్తనములు చల్లువారి వెంట ద్రాక్ష పండ్లు త్రొక్కువారు వత్తురు. పర్వతముల నుండి మధురమైన ద్రాక్షారసము స్రవించును, కొండలన్నీ రసధారలగును. ఇదే యెహోవా వాక్కు. మరియు శ్రమనందుచున్న నా జనులు ఇశ్రాయేలును నేను చెరలో నుండి రప్పింతును. పాడైన పట్టణములను మరల కట్టుకొని వారు కాపురముందురు. ద్రాక్ష తోటలు నాటి వాటి రసమును త్రాగుదురు. వనములు వేసి వాటి పండ్లను తిందురు. వారి దేశమందు నేను వారిని నాటుదును. నేను వారికిచ్చిన దేశములో నుండి వారు ఇక పెరికి వేయబడరని నీ దేవుడైన యెహోవా సెలవిచ్చున్నాడు. ఇక్కడి నుంచి పడిపోయిన దావీదు గుడారం యేసు ప్రభు ద్వారా తిరిగి కట్టబడుతుంది. అందుకని ఇప్పుడు సంఘ నిర్మాణం ఉంది. సంఘ నిర్మాణంలో యూదులు అన్యజనులు ఉంటారు. కాబట్టి ఇక్కడ వారు సమృద్ధిగా తింటారు, ద్రాక్షారసం తాగుతారంటే ఇక్కడంటే సంతోష జీవితం కలిగి ఉంటారు, రక్షణ జీవితం కలిగి ఉంటారు, భద్రత కలిగి ఉంటారు అని చెప్పారు. ఆత్మీయ విషయాల్లో అక్కడ భౌతికంగా ఏంటంటే విత్తనాలు చల్లేవారు వెంటనే కోసేవారు రాగలరా? విత్తనాలు చల్లిన తర్వాత దానికి 6 నెలల్లో 7 నెలల్లో ఆ పంటకి టైం ఉంటుంది, అప్పుడు వచ్చి కోస్తారు. ఇప్పుడు అట్లా లేదు. ఆత్మీయ పంట ఎప్పుడు కూడా చల్లిన వెంటనే రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు విత్తనం చల్లుతున్నాం, కోత కూడా ఇప్పుడే కోయబడు. అర్థమైందా? మారు మనసు పొంది సరి చేసుకుని ఏం చేస్తున్నారు? దేవునికి లోబడుతున్నాం. అట్లా ఇప్పుడు ఆత్మీయ విషయంలో దేవుని కార్యాలు వెను వెంటనే జరిగిపోతున్నాయి. చల్లిన వెంటనే ఏమొస్తుంది? ఇప్పుడు పేతురు సువార్త చెప్పాడు యేసు ప్రభు యొక్క మరణం గురించి, ఆయన ఎవరు, ఆయన పునరుత్థానం ఏంటో ఇవన్నీ తెలియజేసినప్పుడు 3000 మంది అప్పుడే విత్తాడు, అప్పుడే అయ్యలారా మేమేం చేయాలి రక్షణ పొందాలంటే? మీరు మారు మనసు పొందండి, యేసు నామములో బాప్తిజం పొందండి, పరిశుద్ధాత్మ పొందుతారు, 3000 పంట అప్పుడే కోసేస్తారు. ఈ దినాల్లో కూడా అట్లా ఉండాలి. కానీ చెప్పింది వింటారు కానీ మళ్ళీ పాటించరు. మళ్ళీ ఏం చేయాలి? ఊరికే బతిమాలుతూ ఉండాలి, హెచ్చరిస్తూ ఉండాలి. అనవసరంగా మా ఎమోషనల్, మా ఉద్రేకాలను బయట పెట్టుకోవాలి, మా కోపాన్ని మేము చూసుకోవాలి, చూపించాలి. అవసరం అండి ఇదంతా. అట్లా చేయిస్తారు. మాకు ఎందుకు వస్తుంది కోపం? అవిధేయులైన వారి మీదకి వస్తుందా, విధేయులైన వారి మీదకి వస్తుందా? ఎందుకంటే దేవుని యొక్క కోపం కింద మీరు వెళ్ళకూడదని కదా. వింటున్నారా? వినట్లేదు. ఇట్లా ఉండాలి ఆత్మీయ పంట. చెప్పిన వెంటనే ఏం చేయాలి? విని సరి చేసుకుని సమకూర్చబడాలి. ఓకేనండి, అట్లా. కాబట్టి ఇలాగా మనం ఆమోసు ద్వారా మనం నేర్చుకుంటున్నాం కనుక ఆ ప్రకారము మనమందరం కూడా ఉండేలాగా ప్రార్థన చేసుకుందాం.